శ్రేయోభిలాషులందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. వీడియో మొత్తం చూడండి. నేను ఊరెళ్తున్నాను. చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు. ప్రశాంతంగా ఎంతో పచ్చదనంలో వెళ్ళిపోతుంటే హ్యాపీగా ఉంది. మొత్తానికైతే ఊరు వచ్చేసానండి దగ్గర దగ్గరికి. మా వదిన పోగానే ఉదయమే ఊడ్చి ముగ్గులేస్తారు కదా, చల్లుతారు కదా, అది చేస్తుంది. నాకు చాలా సంతోషం. పువ్వులు కూడా అప్పుడే విచ్చుకొని ఇలా ఉన్నాయి. ప్రతి ఒక్క పువ్వు ఎంత అద్భుతంగా ఉందో అసలు చూస్తుంటే అసలు లోపలికి వెళ్ళబుద్ధి కాలే. అన్ని పూలన్నీ వేరు వేరుగా పూలను వీడియో తీశానని చూడండి. అద్భుతం ఊర్లల్లో. ఏదైనా పల్లెటూరు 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 అండి. పల్లెటూరు పట్టు సీమ అంటారు కదా, అలా ఉంటుంది ఊర్లల్లో. చాలా అద్భుతంగా చెట్టు ఆ ఇంటి చుట్టూ పూల చెట్లు పెట్టుకున్నారు మా వదిన వాళ్ళు. మా అన్నయ్య చక్కగా అక్కడక్కడ పూలన్నీ తెచ్చేసి చెట్లు పెడతా ఉంటాడు. వాళ్ళకి పచ్చదనం అన్నా, ఈ పువ్వులన్నా, ఆ చెట్ల గాలన్నా చాలా ఇష్టము. ఎందుకంటే మా అన్నయ్య జర్నలిస్ట్‌గా చేస్తాడు. అక్కడ జర్నలిస్ట్ కోసం హౌసెస్ ఇచ్చారండి పాలకుర్తిలో. అక్కడే ఉంటారు వాళ్ళు. కొండకు దగ్గరలో, గుట్టకు దగ్గరలో. కానీ అన్ని చెట్లు పెట్టుకున్నారు వాళ్ళు. కరివేపాకు చెట్లు, సీతాఫల చెట్లు, నిమ్మకాయ చెట్లు, ప్రతి ఒక్క చెట్టు మాత్రం చక్కగా పెంచారండి. అసలు చూస్తే ఉదయం పోగా నాకైతే చెట్ల మీదనే పడిపోయాను. కారు ఆడ పడేసిన చెట్ల మీద పడిపోయానండి. ప్రతి ఒక్క పువ్వు ఎంత పూసి ఇట్లా కనిపిస్తుంది అంటే చాలా సంతోషం అనిపించింది. అంటే మనం సిటీలలో ఉంటే ఈ సప్పుళ్ళు తప్ప మనకేమి వినపడవు. ఇక్కడ పిట్టలను ఎందుకు తీశానో చూడండి ఒక్కసారి. వాళ్ళు ఆ రెండు ఎంచక్కా ముద్దు పెట్టుకుంటే చూడండి, చూసారా? అలా తర్వాత ఈ పిట్టలలో ఇంకో విషయం ఉందండి. ఒక పిట్ట సైగ చేస్తే ఆ పిట్ట దూరం జరిగి ఆ పిట్ట రెక్కతోని తనను పిలుస్తది చూడండి. గమనించండి బాగా దయచేసి. నేను ఈ వీడియో తీయడానికి కూడా కారణం అదే. ఎంతో అద్భుతం అనిపించిందో నాకైతే. ఆ పిట్ట ఆడ నిలబడి మాట్లాడు ఆ రెక్క చాపి ఇలా ఇలా పిలుస్తూ ఉంటది. వామ్మో! ఎంత అద్భుతం అనిపించిందో. ఉదయం లేవగానే ఇన్ని అద్భుతాలు చూసానా అనిపించింది. మీరు అలాగే చూడండి లాస్ట్ వరకు. లాస్ట్‌లో కనబడుతది. కానీ చూడడానికైతే చాలా సంతోషం. పువ్వు చూసారుగా, మందార పువ్వు. ఎంత ముద్ద మందారం ఎంత ముద్దుగుందో చూసారా? ఇలాంటి పూలను చూస్తేనే ఊర్లల్లో ఉండాలనిపిస్తది. కానీ ఉండాలి. ఊర్లలో ఉన్నంత హ్యాపీనెస్ ఎక్కడ ఉండదు. సిటీలలో రాదు. కాకపోతే మనం సిటీలలో అలవాటు పడి ఎక్కడికి పోలేక ఇక్కడ ఉంటున్నాం. ఈ సౌండ్‌లతోని వీటితోని అడ్జస్ట్ అయిపోతున్నాం. కానీ పల్లెటూర్లలో చాలా అద్భుతంగా ఉంటది. అక్కడ ప్రేమలు వేరు, అభిమానాలు వేరు. నేనైతే ఊర్లలో పుట్టి పెరిగానండి. నాకన్నీ తెలుసు. వ్యవసాయం గురించి తెలుసు. ఊర్లలో మనుషుల గురించి తెలుసు కాబట్టి అన్ని బాధలు అనుభవించాం కాబట్టి నాకు చాలా సంతోషం అన్నీ ఉన్నాయి. కాకపోతే నేను వెళ్ళగానే మా వదిన ఊడ్చి చల్లి ముగ్గేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఉదయం లేవగానే ఎంత అదృష్టం చేసుకున్నారో బాబోయ్! ఇవన్నీ నేను చూస్తున్నాను వచ్చి అనుకున్నాను. మామూలుగా అయితే మేము మధ్యాహ్నం అట్లా వెళ్తాం. కానీ ఇక్కడి నుంచి నేను 6 గంటలకు వెళ్ళాను కాబట్టి అక్కడికి పోయే వరకు 6 అయిపోయి 7 అయింది, 8 అయింది. 2 అవర్స్‌లో వెళ్ళిపోయాను నేను అక్కడికి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. పూలను చూడంగానే ఎంత హ్యాపీ అనిపి అన్ని పూలన్నీ తెంపుకొని దేవునికి కొండ మీదకి పంపించిన. అక్కడ మా ఊర్లో చెప్పాను కదా! నరసింహస్వామి కొండ, శివుని కొండ ఉంటదని. అన్ని పూలన్నీ తెంపించి నేను మా అన్నయ్యతో పంపించిన. మా అన్నయ్య పోయి ఇచ్చొచ్చిండు అక్కడ. కానీ నాకైతే చాలా సంతోషం అండి. పల్లెటూర్లలో ఉండాలనే కోరిక నాకు బానే ఉంటది. కానీ, ఇంకా అక్కడ మాకెవరు లేరు. మా అమ్మ, నాన్న లేరు. మా అన్నదమ్ములు మాత్రం ఉంటారు. నేను చెప్పానుగా పిట్టల గురించి, ఇప్పుడు చూడండి. మీరు గమనించండి.
ఆ పిట్ట ఎలా పిలుస్తుంది అన్నది మీకు తెలుస్తుంది. అంటే మూగజీవుల భాష అద్భుతంగా ఉంటుంది చూసిన వారికి. ఊర్లలో ఉంటే ఇవన్నీ మనం ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఇక్కడ సిటీలలో ఏం కనబడతాయండి? బస్సుల సౌండు, ఈ ఆటోల సౌండు, కార్ల సౌండు, ఒక పిట్ట కాదు కదా ఏది రాదు ఇక్కడ. కానీ ఉదయం లేవగానే అలా చూస్తే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈ పువ్వులు, పచ్చదనం, జామకాయలు విపరీతంగా జామకాయలు కాస్తున్నాయండి. పోయే వరకు చూశాను. నా కారు ఆ చెట్టు కింద పెట్టాను. మా అన్నయ్య వాళ్ళ అల్లుని కారు అక్కడ పెట్టాం. లైన్గా కార్లు మా అన్నయ్య వాళ్ళ ఇంటి ముంగడికి అందరం రాఖీలు కట్టడానికి వచ్చాం అన్నట్టు అక్కడికి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. గోరంటాకండి, ఇదిగో గోరంటాకు చెట్టు పెద్దగా ఉంటుంది వెనకాల, కానీ ఇది చిన్నగా ఉంటుంది. నేను ఎప్పుడు పోయినా సరే ఫస్ట్ మా అన్నయ్య గోరంటాకు అంతా తెంపి నా కారులో పెడతాడు. కరివేపాకు, గోరంటాకు అన్నీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి పోతే మా తమ్ముడు వాళ్ళు అన్నీ తెచ్చేసి కారులో పెడతారు. నేను ప్రతి ఒక్కటి తెచ్చుకుంటానండి మా అమ్మ వాళ్ళ ఇంటికాంచెల్లి. నాకు ఎందుకంటే చాలా ఇష్టం గోంగూర, తర్వాత పొన్నగంటి కూర అంటారు, అది వేరు. పొన్నాకని ఏదో అంటారు, అది పచ్చళ్ళు చేసుకుంటారండి, సూపర్గా ఉంటుంది. ఆ చెట్లు పెంచుకొని అవన్నీ పచ్చళ్ళు చేసుకొని తింటారు. ప్రతి ఒక్కటి అక్కడ పండించుకుంటారు. ఆ ఇంటి చుట్టే చెట్లు పెట్టుకుంటారు కూరగాయలు. ఎంత టేస్ట్గా, ఎంత అసలు తింటా అంటే తినాలనిపిస్తుంది. ఏ నాన్ వెజ్ పనికిరాదండి, చాలా బాగుంటుంది. నన్ను అడిగితే అసలు నిజంగా ఈ స్థలం ఉంటే అలా చెట్లు పెంచుకొని మనం కూరగాయలు తెచ్చుకొని తింటే దానికి మించిన అదృష్టం అయితే ఇంకోటి లేదు. మా చిన్నప్పుడు మేము తిన్న ఫుడ్డే ఈరోజు మమ్మల్ని కాపాడుతుంది, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. నేనైతే ఇంత టాబ్లెట్ వేసుకుని, ఇంత ఇంజక్షన్ వేసుకుని ఏది లేదు నాకు. చాలా హ్యాపీగా ఉంటాను. నా కారు ఉందండి ఆడ, చూడండి మీరు అలా. నేను గణేష్ని కార్లో పెట్టాను, 2 గణేష్లు పెట్టాను, నేను చూపిద్దామని చూపిస్తున్నాను. ఒకటో నేను కొనుక్కొచ్చుకున్నాను, ఒకటో నాకు కారు అమ్మిన వాళ్ళు ఇచ్చారు కార్ షోరూంలో. కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది గణేష్ మహారాజు. ఇక్కడ దయచేసి ఇక్కడ చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఆ పిట్టలు ఏం చేస్తే మీకు తెలుస్తుంది. అంటే ఊర్లల్లో ప్రతి ఒక్కటి స్తంభాల మీద, వైర్ల మీద ఉంటాయి. మరి అవి షాకు రావు, అవి అంతే తేలిగ్గా ఉంటాయేమో నాకు తెలియదు. కానీ నేను ప్రతి ఒక్కటి ఇప్పుడు చూడండి, మహా అద్భుతం అండి. దగ్గర అసలు ఎలా చూడండి, ఆ రెక్కతో పిలుస్తాం చూసారా, ఎంత తెలివి తెలుసావా అసలు. మూగజీవులకున్న తెలివి ఎవరికి ఉండదేమో. ఆ రెక్కతో ఇలా పిలుస్తుంది వెళ్ళిపోదాం పా అని, కానీ తను రానని అక్కడే మారం వేసుకుని కూర్చుంది. తను మాత్రం వెళ్ళిపోతుంది, టొర్రమని లేచి వెళ్ళిపోతుంది. <laughs> నాకైతే సంతోషం అనిపించింది ఇది చూస్తుంటే. అమ్మో మనుషులు కూడా ఇలా ఉంటారేమో అనుకున్నాను, కానీ చాలా అద్భుతం అండి. పల్లెటూర్లలో పల్లెటూరు ఇదండి. నేను నరసింహస్వామి కొండ అన్నాను కదా, ఇది వెనక సైడు, ముందుకు హైట్ ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది. ఇది వెనక సైడ్ మా అమ్మ మా అన్నయ్య వాళ్ళ ఇండ్లు ఉంటాయి ఇటు సైడు, ముందు సైడు అలాగే ఉంటాయి. అటు ఇంకా కొంచెం రైట్ సైడ్ వచ్చేసి సాకలైలమ్మ వాళ్ళ ఇండ్లు అవన్నీ అటు ఉంటాయండి ఆ సైడు రైట్ సైడ్లో. అందరూ దగ్గర దగ్గర. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పాలకుర్తి కొండను మాత్రం దర్శనం.